Welcome back. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క. పని ఏదైనా చకచక జరిగిపోవాల్సిందే. మాటలే కాదు, చేతలు కూడా యమా స్పీడు. రాజకీయంగా ఓనమాలు దిద్దుతూనే దూకుడు చూపుతున్నారు ఆ ఎమ్మెల్యే. రాచరికంలో పుట్టి తిరిగి ప్రజాసేవ కోసం పరితపించి 5 ఏళ్లుగా ఎన్నో కష్టాలు అనుభవించిన మహారాణి ఆమె. అధికారం వచ్చింది కదా అని రిలాక్స్ అవ్వలేదు. బంపర్ మెజారిటీతో గెలిపించిన ప్రజలకు కృతజ్ఞత తెలుపుతూనే తన మార్క్ పాలిటిక్స్ తో ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు విజయనగర మహారాణి ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు.
Vizianagaram ఎమ్మెల్యేగా 50,000 ఓట్ల మెజారిటీతో గెలిచిన విజయనగరం మహారాణి అదితి గజపతిరాజు పాలనపై తనదైన ముద్ర వేస్తున్నారు. తండ్రి అశోక్ గజపతిరాజు వారసత్వంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టినా పాలనాపరంగా ఎటువంటి సంకోచం లేకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన నుంచి దూకుడు చూపుతున్న అదితి ప్రత్యర్థులు, అక్రమార్కులకు సింహస్వప్నంగా మారిపోయారు. ఆక్రమణలపై ఉక్కుపాదం మోపాలనే ఉద్దేశంతో పేదల ఇళ్లు ముంపునకు కారణమైన భవనాన్ని 24 గంటల్లో కూల్చేలా చేశారు అదితి. ఇక వైసీపీ జిల్లా కార్యాలయాన్ని పరిశీలించి రాష్ట్రంలో రాజకీయ సంచలనంగా మారారు. ఎమ్మెల్యేగా అదితి చూపుతున్న దూకుడుకు సీనియర్ నేత బొత్స కూడా ఉలిక్కిపడ్డారు. తమ ప్రైవేటు ఆస్తిలోకి ఎమ్మెల్యే ప్రవేశించడాన్ని ప్రశ్నించిన బొత్స అశోక్ కుమార్తె ఇంత స్పీడ్గా ఉంటారని అస్సలు ఊహించలేదని సన్నిహితులతో చెబుతున్నారట. ప్రతిపక్షంలో ఉండగా మాజీ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి, ఆయన అనుచరులు భూదందాలు చేస్తున్నారని ఆరోపించిన అదితి గెలిచిన వెంటనే తన ఆరోపణలకు బలం చేకూర్చే ఆధారాలను తవ్వితీస్తున్నారు. తమ పూర్వీకులైన విజయనగరం రాజులు దానం చేసిన మాన్సాస్ భూములతో పాటు ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణే ధ్యేయంగా అడుగులు వేస్తూ ప్రత్యర్థులను హడలెత్తిస్తున్నారు అదితి గజపతిరాజు. వాస్తవానికి అదితి పాలనలో ఇంత స్పీడ్ చూపిస్తారని ప్రతిపక్షంతో పాటు స్వపక్షంలోనూ ఎవరూ ఊహించలేదు. అదితి తండ్రి అశోక్ గజపతిరాజు 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎప్పుడూ ఇలాంటి దూకుడు చూపించలేదు. సౌమ్యుడిగా గుర్తింపు తెచ్చుకున్న అశోక్ పెద్దల తరహాలోనే రాజకీయం చేసేవారు. ఆయన వారసురాలిగా రాజకీయాల్లోకొచ్చిన అదితి తన తండ్రిలా స్మూత్గా హ్యాండిల్ చేస్తే ఈ రోజుల్లో రాజకీయాలు చేయలేమని చాలా త్వరగా అర్థం చేసుకున్నారు. దీంతో అశోక్కు భిన్నమైన రీతిలో పావులు కదుపుతూ మహారాణి దెబ్బ ఎలా ఉంటుందో ప్రత్యర్థులకు చూపిస్తున్నారు. అదితి స్పీడ్తో గత 5 ఏళ్లుగా ఇష్టానుసారం భూకబ్జాలకు పాల్పడిన వారు బెంబేలెత్తిపోతున్నారు. వాస్తవానికి విజయనగరం టీడీపీకి కంచుకోట. కానీ ఎప్పుడూ ఈ తరహా స్పీడ్ పాలిటిక్స్ ను ఆ పార్టీ కార్యకర్తలు చూడలేదు. ఇలా అయితే కష్టమే అంటూ ఆ పార్టీ నేతలు నిట్టూరుస్తుండేవారు. అయితే ఇప్పుడు అదితి వారి అంచనాలకు తగ్గట్టు దూకుడు చూపుతుండడంతో ఎన్నాళ్లకు సరైన ఎమ్మెల్యే దొరికారంటూ ఖుషి అవుతున్నారు.
అదితి గెలిస్తే బంగ్లా దాటి బయటకు రారనే అపవాదును తొలి వారంలోనే చెరిపేశారు. సమస్య ఎక్కడుంటే అక్కడ క్షణాల్లో వాలిపోతున్నారు. రాష్ట్రంలో వైసీపీ జిల్లా పార్టీ కార్యాలయాలపై ఎన్నో ఫిర్యాదులు వచ్చినా ఏ ఎమ్మెల్యే కూడా అదితి గజపతిలా ఆయా కార్యాలయాలను పరిశీలించలేదు. కాని ఆ సాహసం చేసి తనలోని రాజ టీవీని ఆవిష్కరించారు అదితి. ఇలాంటి పరిణామాలు ఎవరూ ఊహించకపోవడం, అందరి ఊహలకు అతీతంగా అదితి పనితీరు ఉండటం జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.